అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడ ఉన్నాడు, శ్రీరంగడు ఇక్కడ ఉన్నాడు. అక్కడ ఇక్కడ ఎక్కడ చూచిన తానే ఉన్నాడు, శ్రీరంగడు తానే ఉన్నాడు. అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడ ఉన్నాడు, శ్రీరంగడు ఇక్కడ ఉన్నాడు. అక్కడ ఇక్కడ ఎక్కడ చూచిన తానే ఉన్నాడు, శ్రీరంగడు తానే ఉన్నాడు. కడుపు లోపల ఇల్లు కట్టుకొని కాపురమున్నాడు, శ్రీరంగడు కాపురమున్నాడు. కపట నాటక సూత్రధారి హృదయములో ఉన్నాడు, శ్రీరంగడు మనలో ఉన్నాడు. అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడ ఉన్నాడు, శ్రీరంగడు ఇక్కడ ఉన్నాడు. అక్కడ ఇక్కడ ఎక్కడ చూచిన తానే ఉన్నాడు, శ్రీరంగడు తానే ఉన్నాడు. ఘంటానాదము శబ్దము లోపల గణగణమనినాడు, శ్రీరంగడు గణగణమనినాడు. పండరిపురమున ఇటుక రాతిపై కదలకయున్నాడు, శ్రీరంగడు కదలకయున్నాడు. అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడ ఉన్నాడు, శ్రీరంగడు ఇక్కడ ఉన్నాడు. అక్కడ ఇక్కడ ఎక్కడ చూచిన తానే ఉన్నాడు, శ్రీరంగడు తానే ఉన్నాడు. జై జై రంగ పాండురంగ, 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 జై జై రంగ పాండురంగ. హే పుండరీక వరద పాండురంగ, హే పుండరీక వరద పాండురంగ.